అజ్ఞానము మనం సామాన్యంగా ఈ పదాన్ని తరచుగా వాడేస్తూ ఉంటాం, చాలా ఎక్కువగా వాడేస్తూ ఉంటాం దీన్ని, అజ్ఞానము అనే పదాన్ని. కానీ అజ్ఞానము అంటే ఏమిటి అసలు? ఇక్కడ అజ్ఞానం అనేది ఏమిటి, అసలు అజ్ఞానం ఎందుకు వస్తుంది? ఈ రెండు విషయాలు మనం చూడాలి. చాలా తేలికైనటువంటి విషయం దీని సమాధానం చెప్పడం. జ్ఞానం లేకపోవటమే అజ్ఞానం, అంతే. నీకు జ్ఞానం అనేది ఎప్పుడైతే లేదో అప్పుడు నువ్వు అజ్ఞానివి, అంతే. ఇక్కడ జ్ఞానము అంటే ఏమిటి అనేది తర్వాత చూద్దాం, ముందు అజ్ఞానం ఏమిటో చూద్దాం. ఈ జ్ఞానము అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి పరాజ్ఞానము, రెండోదేమో విషయ పరిజ్ఞానము. విషయ పరిజ్ఞానము అంటే లోకంలో ఉన్నటువంటి వస్తువులు, ఈ వస్తువులన్నీ కూడా ఎలా పనిచేస్తాయి, దేనివల్ల ఏ రకమైన ఉపయోగం ఉన్నది అనే విషయాలన్నీ తెలుసుకోవటమే విషయ పరిజ్ఞానం. దీన్నే సామాన్య శాస్త్రము అని అంటాం. అదే లౌకికమైనటువంటి జ్ఞానం. అంటే బతకటానికి, మానవుడు జీవించడానికి కావలసినటువంటి జ్ఞానం అంతా కూడా అదే లౌకికమైన జ్ఞానం. మరి ఇక్కడ అసలు జ్ఞానం ఏమిటి? రెండోది ఉంది ఇక్కడ పరాజ్ఞానము అని. ఇది అసలైనటువంటి జ్ఞానం. ఈ పరాజ్ఞానం కనుక మనకు లేకపోయినట్లయితే మనల్ని అజ్ఞాని అనే పేరుతో పిలుస్తారు, అజ్ఞాని అని అంటారు, అంతే. పరాజ్ఞానము అంటే ఏమిటి? చరాచర జగత్తంతా కూడా పరమేశ్వర స్వరూపమే. ఈ జగత్తులో సృష్టి స్థితి లయాలకు కారణభూతమైనటువంటి వాడు పరమేశ్వరుడే. ఈ విషయాన్ని తెలుసుకోవటమే పరాజ్ఞానము అని అంటారు. సర్వం ఖల్విదం బ్రహ్మ, ఈ జగత్తులో ఉన్నదంతా కూడా పరబ్రహ్మ స్వరూపమే, అంతకన్నా ఇంకేమీ లేదు. జగత్తే బ్రహ్మ, బ్రహ్మమే జగత్తు. బ్రహ్మను మించినటువంటిది ఈ జగత్తులో ఏది కూడా లేదు అనే విషయం మనం తెలుసుకోవాలి. ఇది వేదాంత డిండిమహ, వేదాంత డిండిము ఆ డక్క ఈ మాటే నొక్కి ఒక్కాణిస్తూ ఉన్నది. మరి ఇప్పుడు ఈ పరజ్ఞానం లేకపోయినట్లయితే దాన్ని అజ్ఞానము అని అన్నాం కదా. ఈ అజ్ఞానం అనేది మళ్ళీ రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి అగ్రాహ్యము, రెండోది అన్యదాగ్రాహ్యము. అగ్రాహ్యము, అన్యదాగ్రాహ్యము. అగ్రాహ్యము అంటే ఆ వస్తువుని గురించి, ఆ విషయాన్ని గురించి మనం సరి అయినటువంటి విషయాలు సేకరించలేకపోవటం, సరిగ్గా తెలుసుకోలేకపోవటం. అన్యదాగ్రాహ్యము దాని గురించి ఇంకొక రకంగా మనం గ్రహించటం, ఊహించటం. ఒక వస్తువుని గురించి దాని యొక్క నిజమైనటువంటి స్థితి ఏమిటి అనే విషయం మనం సరిగ్గా తెలుసుకోలేకపోవటం ఏమో అజ్ఞానం, అగ్రాహ్యం. ఆ తర్వాత దాన్ని ఇంకొక రకంగా ఊహించటం అన్యథాగ్రాహ్యం. దీనికి ఉదాహరణ ఏమిటి అంటే రజ్జు సర్పభ్రాంతి. అంటే ఏమిటి? మసక చీకట్లో ఒక తాడు పడుంది, అక్కడ బాటలో ఒక తాడు పడుంది. మసక చీకట్లో దాన్ని చూసాం. అదంతా కూడా పాములు తిరుగుతూ ఉండేటువంటి ఏరియా. అందుకని ఆ తాడును చూసి మనం పాము అనుకున్నాం. కేవలం కేకలు పెట్టాం, భయపడిపోయినాం, ఒళ్ళంతా తడిసిపోయింది, నానా గందరగోళం చేసేసాం. ఎవరో లాంతరు పట్టుకొచ్చారు, దీపం పట్టుకొచ్చారు. దీపపు వెలుగులో దాన్ని జాగ్రత్తగా నిశితంగా పరిశీలించారు. అది పాము కాదు తాడు అనే విషయం తేల్చారు. ఇదిగోనయ్యా, ఇంత భయపడక్కర్లేదు, ఇంత పాము కాదయ్యా తాడేను అన్నారు. ఇప్పుడు ఇక్కడ చూడండి, మనం ఏం చేసాము? ఆ తాడును చూసే తాడు అని అనుకోవాలి, అనుకోవాలా. అలా అనుకోకపోవటం అనేది అగ్రాహ్యం. అది పాము అని అనుకున్నాం, ఇది అన్యదాగ్రాహ్యం. ఇలా దాన్ని చూసి మనం భయపడిపోయినాం. ఇలా భయపడటాన్ని దీన్నే అజ్ఞానము అని అంటారు. ఇప్పుడు మన శరీరం ఉంది, పాంచభౌతికమైనటువంటిది ఈ దేహం. ఈ దేహం అంతా కూడా రక్తము, మాంసము, ఎముకలు, నరాలు, మలమూత్రాలు, ఇవే ఇందులో ఉండేది, ఇంతకన్నా ఏం లేదు. శిరస్సు నుంచి శ్రీపాదం దాకా మొత్తం శరీరం అంతా ఇవే ఉండేది. అయితే మానవుడు ఏం చేస్తున్నాడు అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఉన్నటువంటి ఈ శరీర భాగాలను ఒక్కొక్క రకంగా ఊహించుకుంటున్నాడు. అలా ఊహించుకుని దాన్ని ఏదో పొందాలి, అనుభవించాలి అని ఆరాటపడుతూ ఉన్నాడు. నిజంగా మనం చెప్పాలంటే ఏముంది అక్కడ? ఏమీ లేదు. నీ చేతికి ఇక్కడ ఏదైతే ఉన్నదో నీ శరీరం అంతా అదే ఉంది.
నీ శరీరం అంతా ఉన్నటువంటిది ఒకటే, దాన్ని చూసి అన్యదాగ్రాహ్యము, ఇంకేదో ఉన్నది అని ఊహిస్తూ ఉన్నాడు. దీన్ని అజ్ఞానము అని అంటారు. మానవుడు ఈ రకమైనటువంటి అజ్ఞానాన్ని పోగొట్టుకోవాలి. ఈ రకమైనటువంటి అజ్ఞానాన్ని పోగొట్టుకుని పరాజ్ఞానం పొందాలి. దాన్నే జ్ఞానము అని అంటారు. పరాజ్ఞానాన్ని పొందాలి. అలా పరాజ్ఞానాన్ని పొందినటువంటి మానవుడు మాత్రమే మోక్షం పొందగలుగుతాడు. కాబట్టి అజ్ఞాన సంఖ్యలు వదిలించుకోవాలి, అజ్ఞానపు చీకట్లని తొలగించుకోవాలి. దీనికి కావాల్సింది ఏమిటంటే గురువు గారి యొక్క కృపాకటాక్ష వీక్షణాలు కావాలి. ఈ రకంగా ఈ అజ్ఞానపు చీకట్లను మానవుడు తొలగించుకోవాలి.